నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కే రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సాలూరు నియోజకవర్గంలో రాజకీయాలు పునర్విభజనకు ముందు ఒక విధంగా ఉంటే తర్వాత మరో విధంగా ఉన్నాయి. రామభద్రాపురం మండలం సాలూరు నియోజకవర్గంలో ఉన్నంతకాలం ఈ నియోజకవర్గం TDP కి కంచుకోట్లా ఉండేది. బీసీలు ఎక్కువగా ఉండే రామభద్రాపురం మండలం బొబ్బిలి నియోజకవర్గంలోకి వెళ్ళిపోయిన తర్వాత TDP కి కొంత ప్రతికూల పరిస్థితులు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాజేంద్ర ప్రతాప్ భంజ్దేవ్ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు సొంతం చేసుకున్నారు. రెండు వేల నాలుగులో భంజ్దేవ్ TDP అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు Congress పార్టీ నుంచి పీడిక రాజన్న దొర ఆయన చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత భంజ్దేవ్ ఎస్టీ కాదని పేర్కొంటూ రాజన్న దొర హైకోర్టులో కేసు వేశారు. దీనిపైన రెండు వేల ఆరులో హైకోర్టు తీర్పు నేపథ్యంలో భంజ్దేవ్ ఎమ్మెల్యే పదవిని కోల్పోయారు. రాజన్న దొర ఎన్నికైనట్లు కోర్టు తీర్పిచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజన్న దొర మూడు సార్లు ఎన్నికయ్యారు. ఒకసారి Congress పార్టీ నుంచి రెండు సార్లు వైసీపీ తరఫున విజయం సాధించారు. రెండో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పీడిక రాజన్న దొర Congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా TDP అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి పైన విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పీడిక రాజన్న దొర TDP ని బలపరిచిన అభ్యర్థి భంజ్దేవ్ పైన విజయం సాధించారు. పీడిక రాజన్న దొర ఐదోసారి సాలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండున్నరేళ్ల తర్వాత రాజన్న దొర గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టారు. సేమ్ ఇలానే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో TDP ప్రభుత్వ హయాంలో బోయిన రాజయ్య గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తే రెండు వేల పంతొమ్మిదిలో రాజన్న దొర మళ్లీ అవే పదవులు సొంతం చేసుకోవటం గమనార్హం. ప్రస్తుతం TDP తరపున మాజీ ఎమ్మెల్సీ గుమ్మడి సంధ్యారాణి బరిలో ఉన్నారు. వైసీపీ తరపున పీడిక రాజన్న దొరకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఖరారు చేశారు. మరోవైపు ఎమ్మెల్యేగా కంటే ఎంపీగా ఒకసారి పోటీ చేయాలని రాజన్న దొర భావించారట. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఢిల్లీ చట్టసభలో తన వాణి వినిపించాలని ఉబలాటపడ్డారు. ఆయన చాలా కాలం క్రితమే జగన్ చెవిన ఇదే విషయాన్ని వేశారు. ఒక దశలో జగన్ కూడా ఆయన అరకు నుంచి ఎంపీగా పోటీ చేయించాలని ఆలోచించారు. అయితే అనూహ్యంగా అసెంబ్లీకి పోటీ చేయాలని ఆదేశించడంతో ఆయన కల నెరవేరలేదంటున్నారు. ఐదోసారి సాలూరు నుంచి ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అరకు ఎంపీ సీట్లో కూడా వైసీపీని గెలిపించే బాధ్యత రాజన్న తరపైన వేశారు జగన్. నా రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా ఏనాడు ఏ ఒక్కరికి అన్యాయం చేయలేదని, తన వద్ద వచ్చిన వారికి చేతనైనంత సాయం చేస్తానని డిప్యూటీ సీఎం రాజన్న దొర అంటున్నారు.
ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా రాజన్నదొర నియోజకవర్గ సమస్యలు పట్టించుకోవడం లేదంటున్నారు స్థానికులు. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం పోలమాంబ దర్శనానికి వచ్చే భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించడం లేదంటున్నారు. ఆలయ అభివృద్ధికి, భక్తుల సౌకర్యాల కల్పనకు కృషి చేస్తానని మంత్రి మాటిచ్చి నిలబెట్టుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పద్దెనిమిదేళ్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా రాజన్న దొర సాలూరుకి చేసింది ఏమీ లేదంటున్నారు కూటమి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి. రెండు వేల పద్నాలుగులో అరకు లోక్సభ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన అనంతరం గుమ్మడి సంధ్యారాణి రెండు వేల పదిహేనులో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్సీగా ఎన్నికై రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎమ్మెల్సీగా పనిచేశారు. రెండు వేల ఇరవైలో TDP పోలిట్ బ్యూరో సభ్యురాలిగా అరకు పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఈసారి కూటమి బలంతో విజయం సాధించి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగు పెడతానంటున్నారు సంధ్యారాణి. ఎన్నికల సర్వేలోనూ ఆమె హవానే కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.